Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చడి రెసిపీ అండి, రోటి పచ్చడి. ఇలా చేసామంటే ఎంతో టేస్టీగా, పుల్ల పుల్లగా, కమ్మగా, నోరూరించేలాగా ఉంటుంది. పుల్లని మామిడికాయలతోటి మనం ఇలాగ పచ్చడి చేసామనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుని మనం ఒక వన్ మంత్ వరకు కూడా గ్లాస్ జార్లోకి వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక త్రీ వరకు కూడా పుల్లని మామిడికాయలను తీసుకున్నాను. మామిడికాయలు గట్టిగా ఉండాలండి, అప్పుడే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగ మనం ముక్కలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవటం వల్ల మనకు చక్కగా రోటి పచ్చడిలాగానే ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి ముందుగా కొన్ని మెంతులను వేస్తున్నాను. ఇలాగ మనం మెంతులు వేసుకుని మెంతులను ఒక వన్ మినిట్ వరకు కూడా మనం ఇలాగ కలుపుకుంటూ కొంతసేపు ఫ్రై చేసుకుందాము, డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి వేసుకుని మనం మెంతి పొడిని రెడీ చేసుకుందాము. డ్రై రోస్ట్ చేసుకుని మెంతి పొడిని రెడీ చేసుకోవటం వల్ల మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొడి రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక రెండు వరకు కూడా వెల్లుల్లిపాయలను తీసుకున్నాను. ఇవి కొంచెం బిగ్ సైజులో ఉన్నాయి అనేసి ఈ వెల్లుల్లిని సగానికి కట్ చేసుకున్నాను. ఇలాగ కట్ చేసుకోవటం వల్ల మనకు గ్రైండ్ చేసేటప్పుడు చాలా త్వరగా గ్రైండ్ అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకుందాము. ఒకేసారి ముక్కలన్నీ వేసుకోకుండా ముందుగా సగం వరకు ముక్కలను వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. మధ్య మధ్యలో పలుసుని ఆపుకుంటూ మనం చక్కగా గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ చేసుకోవటం వల్ల మనకు ముక్కలు ముక్కలుగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఉంటేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పచ్చడి తింటూ ఉన్నప్పుడు మనకు ముక్కలుగా తగులుతూ ఉంటాయి కదా, బాగుంటుంది. అలాగే మిగిలిన ముక్కలను కూడా మనం గ్రైండ్ చేసుకుని ఇలాగ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు కూడా ఇక్కడ నేను కారం యాడ్ చేస్తున్నాను. అలాగే అదే కప్పుతోటి ఒక పావు కప్పు వరకు కూడా సాల్ట్ని వేస్తున్నాను.
అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మెంతి పొడి, అది వేసుకుందామండి. అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. ఇలాగ పసుపు కూడా వేసుకుని ఇప్పుడు మొత్తం కూడా మనం చేతితోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ చేతితోటి కలుపుకోవటం వల్ల మనకు చక్కగా ఈ ఉప్పు కారం మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టేసి మనకు టేస్ట్ బాగుంటుందండి. ఈ ఉప్పు కారానికి మనం ఏదైనా ఒక కప్పు కొలత పెట్టేసుకొని చక్కగా ఈ మెజర్మెంట్స్తో చేసామనుకోండి, మనకు చట్నీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఉప్పు కారం అనేది ఈ ముక్కలకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇక ఇలాగ మనం మొత్తం కూడా కలిపేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకుని ఒక టూ కప్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మనకు చట్నీ తాలింపుకు ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇది హీట్ వచ్చిన తర్వాత తాలింపు గింజలు వేసుకుని అలాగే ఎండుమిర్చిని తుంపేసి వేసాను. వాటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఇంగువని యాడ్ చేస్తున్నాను. ఇలాగ ఇంగువ వేసుకోవటం వల్ల మనకు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, గుమగుమలాడుతూ. అలాగే ఇవన్నీ కూడా వే ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకును కూడా మనం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. మనకు వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి కరివేపాకును కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ పచ్చడిని వేసుకుందాము. ఈ తాలింపులోకి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ జస్ట్ కొంతసేపు అలాగా ఫ్రై చేసుకుందామండి. ఎప్పుడైతే ఈ తాలింపులోకి మనం ఈ పచ్చడి వేసామో, మామిడికాయ పచ్చడి వేసామో, గుమ్మగుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంది. జస్ట్ కొంతసేపు అలాగా ఫ్రై అవనిచ్చేసి మనం స్టవ్ ఆపేసుకుంటామే. ఇక చూస్తున్నారు కదా, మనకు ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా ఎంతగానో నోరూరించేలాగా ఉంటుంది. ఇలాగ మనం రెడీ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకున్నామంటే గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా పుల్ల పుల్లగా ఉండే మన మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి.
ఇలా చేసుకుని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం చేసిన కూరను కూడా పక్కన పెట్టేసి మరీ అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోటి తినేస్తాము, అంత కమ్మగా ఉంటుంది.
తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.